నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. మళ్ళీ కాంగ్రెస్ తన నీచ బుద్ధిని బయటపెట్టింది. కాంగ్రెస్ పార్టీ దాని పెద్దలు ఎప్పుడు ఏఐతోనో లేకపోతే వీడియో ట్రిమ్ చేసో తప్పుడు ప్రచారం చేయడం అనేది వీళ్ళకు వెన్నతో పెట్టిన విద్య. ఏ మాత్రం సిగ్గు లేకుండా, నిజాలు తెలిస్తే ఇజ్జత్ పోతుందనే బాధ లేకుండా ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తూనే ఉంటారు. ఇప్పుడు ఇలాంటి తప్పుడు ప్రచారం ఆర్ఎస్ఎస్ మీద మొదలుపెట్టారు. మనీష్ తివారీ, జైరామ్ రమేష్ లాంటి వాళ్ళ సోషల్ మీడియాలో ఓ ఫోటో కనిపిస్తుంది. ఆర్ఎస్ఎస్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు ఏ స్వతంత్ర పోరాటంలో పాల్గొనలేదు అని అబద్ధాన్ని చాలా బాగా పండించినట్టుగా పెట్టారు. కానీ ఆ పేపర్ కాస్త దగ్గరగా చూసామంటే, నేను స్క్రీన్ మీద ప్లే చేస్తా, మీరు కూడా చూడొచ్చు. అదంతా పూర్తిగా ఏఐతో తయారైన కట్టుకథే అని చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఆర్ఎస్ఎస్ని చెడుగా చూపించాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ మరో కొత్త సాహసం చేసింది అంతే. ఆర్ఎస్ఎస్ సర్సంఘచాలక్ డాక్టర్ మోహన్ భగవత్ గారు ఆర్ఎస్ఎస్ శతాబ్దోత్సవం కొత్త దిశలు అనే మూడు రోజుల కార్యక్రమం న్యూఢిల్లీలో విజ్ఞాన్ భవన్లో ప్రారంభించబోతున్న సమయంలోనే కాంగ్రెస్ ఈ ఫేక్ ప్రచారం వదిలింది. ఏఐతో తయారైన ఫేక్ పేపర్ని. కాంగ్రెస్ వాళ్ళు పంచిన ఆ డాక్యుమెంట్ ఏ చరిత్ర పత్రం కాదు, ఏఐతో తయారు చేసిన నకిలీ పేపర్. ఆ పేపర్లో british home department అని రాసి ఉంది. కానీ బ్రిటిష్ ఇండియా కాలంలో అలాంటి శాఖ అసలు లేనే లేదు. ఈ ఒక్క విషయం చాలు అది ఫేక్ అని వెంటనే అర్థమవడానికి. ఇక ఆ పేపర్లో ఉన్న సీల్ కాపీ పేస్ట్ చేసినట్లుంది. అసలైన British emblem motto Dieu et mon droit అంటే దేవుడు మరియు నా హక్కు. కానీ కాంగ్రెస్ వాళ్ళ ఇమేజ్లో డిఐఈయు డిఆర్ఓఐటి అని ఉంది. అదేమో అర్థమే లేని పదం. ఇక సీల్ మీద ఉన్న సంతకాలు కూడా గజిబిజిగా ఏఐ పుట్టించిన వాటిలాగే ఉన్నాయి. తప్పు పేర్లు, తప్పు పదజాలం. ఇంకో పెద్ద పొరపాటు ఏంటో చెప్పనా? ఆ పేపర్లో ఆర్ఎస్ఎస్ అని వాడారు. బ్రిటిష్ ప్రభుత్వం అప్పుడు అప్పట్లో ఎప్పుడు R dot S dot S dot అని మాత్రమే వాడేది. అందువల్ల ఈ డాక్యుమెంట్ పూర్తిగా కట్టు కదా అని స్పష్టమవుతుంది. ఇదంతా చూసినప్పుడు చాలా క్లియర్గా తేటతెల్లమవుతుంది. కాంగ్రెస్ ఆర్ఎస్ఎస్ మీద ఫేక్ ఏఐ పరికరాలతో దుష్ప్రచారం చేస్తోందని, దేశానికి సేవ చేసిన వారిని గౌరవించకుండా రాజకీయ కసితో అబద్ధాలు పట్టిస్తోందని అర్థం చేసుకోవచ్చు. ఇక పంతొమ్మిది వందల ముప్పైలో గాంధీ గారు చేసిన దండి యాత్రలో ఆర్ఎస్ఎస్ స్థాపకుడు డాక్టర్ హెడ్గేవార్జీ కూడా పాల్గొన్నారు. ఆర్ఎస్ఎస్ సర్సంఘచాలక్ పదవి వదిలేసి స్వతంత్ర పోరాటంలో ముందుకొచ్చారు. ఆయన కూడా జైలుకెళ్లారు. హెడ్గేవార్ గారు ఎప్పుడూ చెప్పేవారు, దేశ స్వతంత్రం కోసం పోరాడేటప్పుడు అందరూ కాంగ్రెస్ కింద ఏకం కావాలి. అదేవిధంగా ఆర్ఎస్ఎస్ లో ఉండి హిందూ సమాజంలో రావాల్సిన సంస్కరణలు మరియు సంఘటనా కార్యం చేయాలి అని. పంతొమ్మిది వందల ముప్పై జూలై ఇరవై ఒకటిన యవత్మాల్లో ఆయన చేసిన సత్యాగ్రహం తర్వాత తొమ్మిది నెలల కఠిన శిక్ష విధించారు ఆయనకి.
ఇక ఆర్ఎస్ఎస్ ప్రభావం పెరుగుతున్న క్రమంలో బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల ముప్పై రెండులో ప్రభుత్వ ఉద్యోగులు ఆర్ఎస్ఎస్ కార్యకలాపాల్లో పాల్గొనకూడదని ఆదేశం కూడా జారీ చేసింది. పంతొమ్మిది వందల ముప్పై మూడులో British secretary M G Hamlet R S S పై సమాచార సేకరణ ఆదేశించారు. డిసెంబర్ పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఆర్ఎస్ఎస్ ని కమ్యూనల్ అని ముద్ర వేసి ప్రభుత్వ టీచర్లు సభ్యులు కాకూడదని చెప్పారు. కానీ పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో మధ్య ప్రాంత అసెంబ్లీలో కాంగ్రెస్ సభ్యులే ముందుకొచ్చి ఆర్ఎస్ఎస్ మీద నిషేధం తీయాలి అని బహిరంగంగా మాట్లాడారు. క్విట్ ఇండియా ఉద్యమంలో ఆర్ఎస్ఎస్ పాత్ర, డాక్టర్ హెడ్గేవారి మరణం, ఆ తర్వాత శ్రీ గురూజీ గోల్వాల్కర్ నాయకత్వంలో ఆర్ఎస్ఎస్ స్వతంత్ర పోరాటాన్ని కొనసాగించింది. పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమం మొదలైనప్పుడు విదర్భ ప్రాంతం మొత్తం ఆర్ఎస్ఎస్ కార్యకలాపాలతో కదిలిపోయింది. ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు దాదా నాయక్, బాబురావు బెగాడే, అన్నాజీ, కాంగ్రెస్ నాయకుడు ఉద్ధవరావు కొరేకర్లతో కలిసి ఉద్యమం నడిపారు. ఈ పోరాటంలో యువ స్వయం సేవకుడు బాలాజీ రాయపుష్కర్ ప్రాణాలు కూడా కోల్పోయారు. తర్వాత జరిగిన చిమూర్ ఘటనలో నూట ఇరవై ఐదు మంది సత్యాగ్రహీలు, వేలాది స్వయం సేవకులు కూడా జైలుకెళ్లారు. ఇక హేము కాలనీ దాదా నాయకులకు మరణదండన విధించారు. పంతొమ్మిది వందల నలభై మూడులో బ్రిటిష్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో స్పష్టంగా రాసి ఉంది, ఆర్ఎస్ఎస్ అసలు లక్ష్యం బ్రిటిష్ వాళ్ళను భారత్ నుంచి తరిమేయడమే, స్వయం సేవకులు దేశం కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ మాటల కంటే పెద్ద సాక్ష్యం ఏదీ ఉండదు. కమ్యూనిస్టుల అసలు ముఖం అదే కాలంలో కమ్యూనిస్టులు మాత్రం స్వతంత్ర ఉద్యమానికి దూరంగా ఉండి భారత స్వతంత్రం అసలు నిజమైనది కాదు అని పిలిచారు. రాజ్యాంగాన్ని కూడా బుర్కువా పత్రం అని తిట్టేశారు. కానీ నిజం ఏంటంటే ఇలాంటి ఫేక్ ప్రచారాలతో ఆర్ఎస్ఎస్ స్వయం సేవకుల త్యాగాలు చెరగవు. వాళ్ళు చేసిన సేవా త్యాగం వల్లే ఈ దేశం ఈరోజు బలంగా నిలిచింది. ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులే భారత భవిష్యత్తుకి నడకరాళ్ళయ్యారు. వాళ్ళు చేసిన కృషిని ఎవరు చెరపలేరు. అది చరిత్రలో బంగారు అక్షరాలతో లిఖించబడి ఉంది. అవునంటారా కాదంటారా? ఇలాంటి ఫేక్ ప్రాపగండా చేసే వాళ్ళను గుర్తుపెట్టుకోండి. అవకాశం వచ్చినప్పుడు ప్రజలు వాళ్లకు తగిన బుద్ధి చెప్పండి. ఇంతకంటే నేనేం చెప్పాలనుకోవట్లేదు. మీరేమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్ ఉంది, కామెంట్లలో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నా, R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్నిచ్చి నిజాన్ని నిర్భయంగా చెప్పడానికి మాకు కొత్త ఉత్సాహాన్ని అందిస్తోంది. So please subscribe. అలాగే కంటెంట్ ప్రతి దాన్ని కూడా లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ప్లీజ్ ఆర్థికంగా ఆర్ వాయిస్ అయితే ఇబ్బందుల్లో ఉన్న మాట వాస్తవం. అందుకే కొంత వీడియోస్ లేట్ అవుతున్నాయి, కొంత కంగారులో కూడా ఉన్నాము. సో ప్లీజ్ ఆర్థికంగా మీరిచ్చే సపోర్ట్ మాత్రమే ఈ ఛానల్ని నడిపిస్తుంది, నడిపించగలదు. సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.